Sangareddy పట్టణం గీతానగర్ కాలనీలో భక్తుల కొంగు బంగారమై కొలువుతీరిన గ్రామ దేవత శ్రీ పోచమ్మ తల్లి ఆలయ మూడవ వార్షికోత్సవ వేడుకలను మంగళవారం భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వార్షికోత్సవ వేడుకల సందర్భంగా వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య మహాగణపతి పూజ, పుణ్యాహవచనము, సర్వతోభద్ర మండలారాధన, కలశ స్థాపన, అష్టదిక్పాలక, నవగ్రహ పూజలను జరిపి స్థాపిత దేవతా పూజలను వేదోక్తంగా నిర్వహించారు. శ్రీ పోచమ్మ అమ్మవారి మూలమూర్తికి పంచామృతాలు, పలురకాల పరిమళ భరిత ద్రవ్యాలు, పవిత్ర జలాలతో శ్రీ సూక్తయుక్తంగా అభిషేకాలను జరిపారు. పట్టు వస్త్రాలు, ఎన్నో రకాల సుగంధ సోయగ పుష్పాలు, సౌభాగ్య ద్రవ్యాలతో అమ్మవారిని సర్వాలంకార భరితంగా అలంకరించి వార్షికోత్సవ పూజలను నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో హోమగుండాన్ని ఏర్పాటు చేసిన ఋత్విక్లు గణపతి హోమం, మహాలక్ష్మి, నీవు చండీ హోమాది క్రతువులు జరిపి అశేష సంఖ్యలో పాల్గొన్న భక్తుల అమ్మవారి నామస్మరణల నడుమ శాస్త్రోక్తంగా పూర్ణాహుతి క్రతువును గావించారు. ఈ సందర్భంగా మహిళలు శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం చేశారు. అనంతరం ఎన్నో రకాల పిండి వంటలతో అమ్మవారికి నైవేద్య నివేదన చేసి కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు. గీతానగర్ కాలనీలోని శ్రీ పోచమ్మ తల్లి ఆలయ వార్షికోత్సవ సంబరాలలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులకు వేదాశీర్వచనములను చేసిన వేద పండితులు తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం అమ్మవారి మహాప్రసాదంగా అన్న సమర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో మహేందర్ రెడ్డి, తిరుపతి రెడ్డి, మల్లేపల్లి భూపాల్ రెడ్డి, కాలనీ పెద్దలు, ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అదేవిధంగా సంగారెడ్డి జిల్లా బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు రామారావు దేశ్పాండే పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలను నిర్వహించారు.
విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే.
కుంకుమాక్షతపుష్పైరభ్యర్చితౌ సఘృతౌ ఇమం కపిత్థఫలమహాహుతిం సమర్పయామి నమః స్వాహా.
మళ్ళీ అదే పాయసము మీకు ప్రసాదము.
మహిళే నదురాత్మనా స్వాహా.
తేజపకథం సర్వా అతీవ తేజస కోడం
ఓం దిగామరం రూపం బిభ్రాణాం సుందరం దశస్వందో మందష్టప్రత్యాయం ప్రదింబయో స్వాహా.
పాభ్యాం శుంభాజాభ్యా కాభ్యాస్తే శ్రీ మహారాజా భాసునిందే హిమాచలో స్వాహ. సాధుతిష్టతు దైత్యేంద్రతా భవాన్ ద్రష్టుమర్హతే స్వాహ.
దేవారుణంగే హేకాంతరస్రావితిష్టతే తథాయం స్యందనవరోయ.
నిశుంభస్య తదా చండముండయోః ప్రేషయామాస గ్రీవం దూతం దేవ్యా మహాసురం స్వాహ.
దయగల్లా తల్లివే అమ్మ దుర్గమ్మ, నువ్వు మైమగల్ల తల్లివే అమ్మ దుర్గమ్మ. దయగల్లా తల్లివే అమ్మ దుర్గమ్మ, నువ్వు మైమగల్ల తల్లివే అమ్మ దుర్గమ్మ. ఏటేటా బోనాలు యాపాకు ధూపాలు పసుపు కుంకుమతోని ముస్తాబు చేసినం. మైసమ్మ పోచమ్మవే ఎల్లమ్మ, నువ్వు పెద్దమ్మ పొలేరమ్మవే. మహంకాళి తల్లినివమ్మ, ఉజ్జయిని ప్రేమగల్ల తల్లి ఓయమ్మ. దయగల్ల తల్లివే అమ్మ దుర్గమ్మ, నువ్వు మహిమగల్ల తల్లివే అమ్మ దుర్గమ్మ. దయగల్ల తల్లివే అమ్మ దుర్గమ్మ, నువ్వు మహిమగల్ల తల్లివే అమ్మ దుర్గమ్మ. కొత్త కొత్త కుండలు ఇంటికి తెచ్చినం, పసుపు కుంకుమ పెట్టి ఆపాకు కట్టినం. నిన్ను మదినా దల్సి దీపాన్ని పెట్టినం, నెత్తిన సుట్ట బాగా గట్టిగా చుట్టి మేము బోనామే ఎత్తినామే తల్లి, నీకు బోనామే తీసినామే తల్లి. బోనామే ఎత్తినామే తల్లి, నీకు బోనామే తీసినామే తల్లి. మైసమ్మ పోచమ్మవే ఎల్లమ్మ, నువ్వు పెద్దమ్మ పొలేరమ్మవే. మహంకాళి తల్లినివమ్మ, ఉజ్జయిని ప్రేమగల్ల తల్లి ఓయమ్మ. దయగల్ల తల్లివే అమ్మ దుర్గమ్మ, నువ్వు మహిమగల్ల తల్లివే అమ్మ దుర్గమ్మ. దయగల్ల తల్లివే అమ్మ దుర్గమ్మ, నువ్వు మహిమగల్ల తల్లివే అమ్మ దుర్గమ్మ. ధరణి దద్దరిల్లే పోతు రాజులాట, చిందులేసిన చోట డప్పు చప్పుడు మోత, ఆట పిల్లను తెచ్చి గావును వట్టినం. నిండు మనసుతో మేము దండిగా మొక్కినామే ఆదిశక్తి వమ్మ తల్లి, నువ్వు జల్ది బయలెల్లి రావే తల్లి. ఆదిశక్తి వమ్మ తల్లి, నువ్వు జల్ది బయలెల్లి రావే తల్లి. మైసమ్మ పోచమ్మవే ఎల్లమ్మ, నువ్వు పెద్దమ్మ రమ్మవే. మహంకాళి తల్లి నివమ్మ, ఉజ్జయిని ప్రేమగల్ల తల్లి ఓయమ్మ. దయగల్ల తల్లివే అమ్మ దుర్గమ్మ, నువ్వు మహిమగల్ల తల్లివే అమ్మ దుర్గమ్మ. దయగల్ల తల్లివే అమ్మ దుర్గమ్మ, నువ్వు మహిమగల్ల తల్లివే అమ్మ దుర్గమ్మ. అరే పల్లె పల్లె పండగ అమ్మ నీకు పండగ, ఏటా ఏటా నీకు పండుగ చేస్తామమ్మా. నిన్ను నమ్ముకొని పంటలే వేసినాం, భక్తితోనే మేము ముందుకు సాగినాం. రుద్రకాళివమ్మ నీవు అమ్మ, భద్రకాళివమ్మ నీవు, రుద్రకాళివమ్మ నీవు అమ్మ, భద్రకాళివమ్మ నీవు. మైసమ్మ పోచమ్మవే ఎల్లమ్మ, నువ్వు పెద్దమ్మ పోలేరమ్మవే. మహంకాళి తల్లి నీవమ్మ, ఉజ్జయిని ప్రేమ గల్ల తల్లి ఓయమ్మ. మైసమ్మ పోచమ్మవే ఎల్లమ్మ, నువ్వు పెద్దమ్మ పోలేరమ్మవే. మహంకాళి తల్లి నీవమ్మ, ఉజ్జయిని ప్రేమ గల్ల తల్లి ఓయమ్మ.
గీతానగర్ కాలనీలో వెలిసినటువంటి పోచమ్మ వారి యొక్క ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి యొక్క మనం ఏ విధంగా అయితే బర్త్డే చేసుకుంటామో అదే విధంగా అమ్మవారి యొక్క బర్త్డే అనుకోవాలి ఈరోజు. ఎందుకంటే అమ్మవారు కూడా ప్రతి సంవత్సరము మనకు ఎంతో వెలుగునిచ్చే అమ్మవారు, మరి ఏది కోరుకున్నా మరి కోరిన కోరికలు తీర్చే కొలువైన కొంగు బంగారంగా వెలిసినటువంటి గీతానగర్లో వెలిసిన పోచమ్మ తల్లి ఏది కోరుకున్నా మరి భక్తులకు వెన్నంటూ ఉంటుంది అమ్మవారు. కానీ అమ్మవారి యొక్క ఉత్సవాలు మొన్న ఆషాఢ మాసంలో కూడా అత్యంత వైభవంగా బోనాల పండుగలు కూడా జరుపుకోవడం జరిగింది. ఇక్కడ చుట్టుపక్కల ఈ 13వ వార్డులో సంగారెడ్డిలో 13వ వార్డులో వెలిసినటువంటి మన గీతానగర్ వెలిసినటువంటి అమ్మవారు చాలా శోభాయమాత్రంగా మరి బోనాలు కూడా ఉత్సవాలు అత్యంత వైభవంగా నిలుచుకోవడం జరిగింది. అందరం కూడా మనం ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకొని అన్నదమ్ముల వాళ్ళందరం కలిసిమెలిసి ఎంతో ఆప్యాయత ఉంటాం. కాబట్టి మనకు కూడా ఒక గుడి ఉంటే బాగుంటుందని గత 3 సంవత్సరాల క్రితము మా జగదీష్ సారు, మహేందర్ రెడ్డి, మరి గీతానగర్ వాసులు చాలా మంది కలిసి ఒక మరి ఒక చేసి ప్రయత్నం చేసి మరి మంచి గుడి నిర్మాణం చేసుకోవడం జరిగింది. చక్కటి పూజా కార్యక్రమాలు ప్రతిరోజు నిత్యం కూడా ఇక్కడ జరుగుతాయి. పంతులు గారు కూడా ఉంటారు. ప్రతి నిత్యం కూడా మంచి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి ఆషాఢ మాసంలో అమ్మవారి యొక్క బోనాల ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా 13వ వారు ఉన్నటువంటి మహిళా మూర్తులందరితోని జరుగుతుంటాయి. ప్రతి నిత్యం కూడా మరి విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం మా మహిళా మనులు కూడా పారాయణం చేస్తూ ఉంటారు ఇక్కడ గుడి దగ్గర. మరి ఈ గుడిలో అమ్మవారిని ఏది కోరుకుంటే అది ఇచ్చే మాత. మరి ఈ సందర్భంగా ఈ రోజు తృతీయ వార్షికోత్సవం సందర్భంగా మా మల్లెపల్లి లక్ష్మీకాంత్ రెడ్డి గారు అన్న ప్రసాద కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. వారికి కూడా అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని, ఈ గీతానగర్ వాసుల వారు కాకుండా మన సంగారెడ్డి ప్రాంతంలో ఉన్న అందరూ కూడా మరి అమ్మవారి యొక్క దయ వల్ల ఇప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ పోచమ్మ తల్లిని కోరుకుంటున్నాం.
శీతల పోచమ్మ తల్లి మనము 3 సంవత్సరాల క్రితము అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. అందరి సహాయ సహకారాలతో ఇక్కడ గుడి నిర్మించి ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు తృతీయ వార్షికోత్సవం చేసుకుంటున్నాము. ఇక్కడున్న కాలనీ వాసులు అందరి సహాయ సహకారాలతో గుడిని నిర్మించుకొని అందరి చేతులతో అందరి పెద్ద ఎత్తున మేము బోనాలు కానీ, ఇప్పుడు వార్షికోత్సవం కానీ, తృతీయ వార్షికోత్సవం కానీ చాలా ఆనందంగా అందరం కలిసి జరుపుకోవడం జరుగుతుంది. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటూ ఈరోజు మా వార్షికోత్సవం సందర్భంగా మన మల్లపల్లి లక్ష్మీకాంత్ రెడ్డి అన్న గారు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్ణయించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఏదైతే అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉంటాయని కోరుకుంటూ.
సంగారెడ్డిలో గీతానగర్ కాలనీ పోచమ్మ గుడి ఇక్కడ చాలా బాగుంటుందండి. ప్రతి శుక్రవారం లలిత పారాయణం అది చేసుకుంటాము. ఇది వార్షికోత్సవం కాబట్టి ఇంకా చాలా మంది మహిళలు వచ్చారు. ఇలాగే ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికంగా వెళ్తే చాలా బాగుంటుందని మా ఉద్దేశం. ప్రతి ఒక్కరూ అసలు మహిళలు బయటకు వస్తేనే కొంచెం బాగుంటుంది. ఏదో దేనికో టైం కేటాయిస్తుంటారు, షాపింగ్లకను టీవీలకను. అలా కాకుండా ప్రతి వార వారం ఒక గంట సేపన్నా దేవుడికి, ఒక గుడికి ఇట్లా ఆధ్యాత్మికంగా వెళ్తే చాలా బాగుంటుందని మా ఉద్దేశం.